డాబా పైకి చరణ్ వచ్చి ఆలోచిస్తూ ఉంటే అక్కడికి బామ్మ అలాగే చంటి వస్తారనమాట. ఒరే అన్నయ్య, నీ పెళ్ళికి ముహూర్తాలు సెట్ అయిపోయినాయి కదా, ముహూర్తం కూడా పెట్టేశారు, నువ్వు చాలా హ్యాపీగా ఉన్నావు కదా, ఆనందంతో పైకి వచ్చినట్టున్నావు, కంగ్రాట్స్ రా, హ్యాపీ మ్యారీడ్ లైఫ్ రా అని చెప్పి అనగానే, అవునరా నువ్వు చాలా హ్యాపీగా ఉన్నట్టున్నావు అని చెప్పి బామ్మ అనగానే, ఏంటి బామ్మ హ్యాపీ, అసలు ఈ ముహూర్తాలు ఏంటి, నాకు ఈ పెళ్లి జరగడమే ఇష్టం లేదు, పెళ్ళి ఆగిపోతే బాగుండు అని చెప్పి అలా చరణ్ అంటూ ఉంటే అప్పుడు బామ్మంటుంది, ఒరే చరణ్, నీ మనసులో పల్లవి అంటే ఎంత ఇష్టమో మాకు తెలుసు, నువ్వు పల్లవి అంటే ఇష్టం లేదు పెళ్లి జరగకూడదని పైకి అంటున్నావు, కానీ నీకు పల్లవి అంటే ఇష్టం అని తెలుసురా. ఒక్కసారి పల్లవికి నీకు పెళ్ళైన తర్వాత మీ జీవితం మీ కాపురం ఎలా ఉండబోతుందో ఒకసారి ఊహించుకో అని చెప్పి బామ్మ అలా అనడంతోని ఇక చరణ్ నిజంగానే ఊహల్లోకి వెళ్తాడు. ఇక పల్లవి పొద్దునే లేచి యాండి కాఫీ అని చెప్పి అనగానే ఇక చరణ్ ఏమో కాఫీ పెట్టుకొని వచ్చి పల్లవికి ఇస్తాడు. ఆ తర్వాత ఇక పల్లవి, ఏంటండి ఇల్లంతా ఉడవాలి కదా, ఇదిగోండి అని చెప్పి చీపిరిస్తుంది. చీపిరి పెట్టి ఇల్లంతా చరణ్ ఊడ్చుకొచ్చినట్టు, ఆ తర్వాత మాప్ పెట్టాలండి అని చెప్పి మాప్ పెట్టించినట్టు, ఇక అంట్లు తోమించినట్టు, బట్టలు ఉతికించినట్టు, ఇలా ఇవన్నీ పనులు చరణ్ చేత చేయిస్తున్నట్టు పల్లవి అలా చూపిస్తూ ఉంటారనమాట. ప్రోమోలో అలా ఊహించుకుంటూ ఉంటాడు చరణ్. ఇక అమ్మో అన్నట్టుగా కంగారు పడిపోతూ ఉంటాడు. సో ఇంతే అండి ప్రోమోలో చూపించింది. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.